Friends, Delhi వేదికగా ముంబై ఇండియన్స్తో జరిగిన మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్స్ ఓపెనర్ ఆసీస్ చిచ్చర పిడుగు jake fraser-mcgurk విధ్వంసం సృష్టించాడు. రికార్డులను తిరగరాస్తూ చరిత్ర సృష్టించాడు. ప్రమాదకర బౌలర్ బుమ్రాను కూడా వదిలిపెట్టకుండా సిక్సర్లు, బౌండరీలతో హోరెత్తించాడు. ఇరవై ఏడు బంతుల్లో ఎనభై నాలుగు పరుగులు చేశాడు. అందులో పదకొండు ఫోర్లు, ఆరు సిక్సర్లు బాదాడు. దీంతో ఢిల్లీ క్యాపిటల్స్ నాలుగు వికెట్ల నష్టానికి రెండు వందల యాభై ఏడు పరుగులను చేసింది. ఈ పరుగులతో ipl చరిత్రలో ఢిల్లీ క్యాపిటల్స్ అత్యధిక పరుగులను సాధించింది. ఈ క్రమంలోనే పదిహేను బంతుల్లోనే హాఫ్ సెంచరీ సాధించిన ఫ్రేజర్ రికార్డు నెలకొల్పాడు. ipl చరిత్రలో ఫాస్టెస్ట్ హాఫ్ సెంచరీ బాదిన ఢిల్లీ క్యాపిటల్స్ ప్లేయర్గా జాక్ ఫ్రేజర్ రెండోసారి రికార్డు సాధించాడు. ఇదే సీజన్లో సన్ రైజర్స్ హైదరాబాద్తో జరిగిన మ్యాచ్లో ఫ్రేజర్ పదిహేను బంతులు అర్ధశతకం సాధించి గతంలోనే చరిత్ర సృష్టించాడు. ముంబైతో జరిగిన ఈ మ్యాచ్లో మరోసారి తన రికార్డును తిరగరాశాడు. జాక్ ఫ్రేజర్ మరో అరుదైన ఘనత సాధించాడు. టీ ట్వంటీ cricket లో పదిహేను లేదా అంతకన్నా తక్కువ బంతుల్లో హాఫ్ సెంచరీ చేసిన మూడవ ఆటగాడిగా ఫ్రేజర్ రికార్డులకెక్కాడు. ఇక ipl లో ఓవరాల్గా వేగవంతమైన అర్ధశతకం సాధించిన ఆటగాళ్ల జాబితాలో మూడవ స్థానంలో ఫ్రేజర్ నిలిచాడు. పదమూడు బంతుల్లో హాఫ్ సెంచరీ సాధించి యశస్వి జైస్వాల్ తొలి స్థానంలో కొనసాగగా, రెండవ స్థానంలో కేఎల్ రాహుల్, ప్యాట్ కమ్మిన్స్ పద్నాలుగు బంతుల్లో హాఫ్ సెంచరీలు సాధించి రెండో స్థానంలో ఉన్నారు. ఇక మూడవ స్థానంలో యూసుఫ్ పఠాన్, సునీల్ నరైన్, నికోలస్ పూరన్ పదిహేను బంతుల్లో హాఫ్ సెంచరీలను సాధించి వీళ్లతో కలిసి ఫ్రేజర్ సంయుక్తంగా ఉన్నాడు. ఇక ముంబై ఇండియన్స్తో జరిగిన మ్యాచ్ విషయానికి వస్తే ఫ్రేజర్ దాటికి ఢిల్లీ క్యాపిటల్స్ పవర్ ప్లేలో తొంభై రెండు పరుగులను చేసింది. ipl చరిత్రలో పవర్ ప్లేలో అత్యధిక స్కోరు సాధించిన జట్ల జాబితాలో ఢిల్లీ క్యాపిటల్స్ ఐదో స్థానంలో ఉంది. తొలి స్థానంలో సన్ రైజర్స్ హైదరాబాద్ నూట ఇరవై ఐదు పరుగులు పవర్ ప్లేలో ఒక వికెట్ కూడా నష్టపోకుండా సాధించింది. ఈ క్రమంలోనే ఆసీస్ లెజెండ్ గిల్ క్రిస్ట్ రికార్డును కూడా బ్రేక్ చేశాడు ఫ్రేజర్. ఈ సీజన్లో ఫ్రేజర్కి ఇది మూడవ అర్ధశతకం కావడం విశేషం. ఇక ఈ సునామీ ఇన్నింగ్స్తో ఆసీస్ దిగ్గజం ఆడమ్ గిల్క్రిస్ట్ రెండు వేల తొమ్మిదిలో డెక్కన్ చార్జర్స్ తరపున నెలకొల్పిన రికార్డును బద్దలు కొట్టాడు. ఈ మ్యాచ్లో కేవలం ఇరవై ఏడు బంతులు ఎదుర్కొన్న ఫ్రేజర్ పదకొండు ఫోర్లు, ఆరు సిక్సర్లతో ఎనభై నాలుగు పరుగులు చేసి చావ్లా బౌలింగ్లో అవుట్ అయ్యాడు. ఫ్రేజర్ అవుట్ అయ్యే సమయానికి ఢిల్లీ క్యాపిటల్స్ స్కోరు ఏడు పాయింట్ మూడు ఓవర్లలో నూట పద్నాలుగు ఉందంటే అర్థం చేసుకోవచ్చు జాక్ ఫ్రేజర్ ఊచకోత ఏ రేంజ్లో ఉందో. ఈ క్రమంలోనే ఓ రేర్ ఫీట్ను సాధించాడు ఫ్రేజర్. రెండు వేల తొమ్మిది ipl సీజన్లో డెక్కన్ చార్జర్స్కు ప్రాతినిధ్యం వహిస్తున్నాడు ఆస్ట్రేలియా దిగ్గజం ఆడమ్ గిల్క్రిస్ట్. ఇక ఆ సీజన్లో ఢిల్లీ డేర్ డెవిల్స్తో జరిగిన మ్యాచ్లో కేవలం ఇరవై ఐదు బంతుల్లోనే డెబ్బై నాలుగు పరుగులు చేశాడు గిల్క్రిస్ట్. ipl చరిత్రలో పవర్ ప్లేలో అత్యధిక పరుగులు చేసిన జాబితాలో గిల్క్రిస్ట్ మూడో స్థానంలో ఉండేవాడు. ఇప్పుడు ఆ రికార్డును బ్రేక్ చేసి మూడో స్థానంలోకి వచ్చాడు ఫ్రేజర్. పవర్ ప్లేలో అత్యధిక పరుగులు చేసిన మూడవ ఆటగాడిగా నిలిచాడు జాక్ ఫ్రేజర్. ఈ మ్యాచ్లో పవర్ ప్లే ముగిసేలోపు జాక్ ఫ్రేజర్ డెబ్బై ఎనిమిది పరుగులు చేశాడు. దీంతో ఆసీస్ లెజెండ్ గిల్క్రిస్ట్ రికార్డును బద్దలు కొట్టాడు. ఇక ఈ జాబితాలో అగ్రస్థానంలో ఉన్నాడు సురేష్ రైనా. సురేష్ రైనా రెండు వేల పద్నాలుగు ipl సీజన్లో పంజాబ్ కింగ్స్తో జరిగిన మ్యాచ్లో పవర్ ప్లేలో ఏకంగా ఎనభై ఏడు పరుగులు సాధించాడు. ఆ తర్వాత ఇదే సీజన్లో ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగిన మ్యాచ్లో ట్రావిస్ హెడ్ ఎనభై నాలుగు పరుగులు కొట్టి రెండో స్థానంలో కొనసాగుతున్నాడు. మరి ఈ ipl సీజన్లో ఈ ఆటగాళ్ల థండర్ ఇన్నింగ్స్ పై మీ అభిప్రాయాలను మాకు కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నాం. ఇలాంటి లేటెస్ట్ cricket వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.